సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు చూద్దాము రోజులు కానీ అన్నట్టు నేను చూస్తా ఉన్నా కానీ మనవలందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘం రానే పన్నది బస్సు వేసే పన్నది పాలమూరు ఉత్పత్పల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలకరలో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కాబట్టి మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎందుకు మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక కోట్ ఇది కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై ముక్కని బాధ ఒక వచ్చింది మన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం వచ్చారు సార్ సోప్వాసింగ్ ప్లాస్ తుమారా సినిమా కేవలం హైదరాబాద్ మేము అంటే మీరే కరోబారేస్తా మీరే చూడమో కరోబారే హోటల్ పో సత్త పర్సెంట్కి రాగా దిరిగాయ్యా అరకు హరిపోయి కేసీఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడ ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మందు పోయినాయి మసాన అన్ని పోయినాయి ఎంత మంచిగా నాలుగు ఎకరాలు రైతు కోట్ల ఆసిన ఆరు అంత ధీమా హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపోతాం భూములు డిమాండ్ మెరుగానే అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశారు వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలో పార్టీలు తెలిస్తే ఓడితే ఇంత మాయకులు మీ ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత కొడతాం ఇంకా వాళ్ళ పొంద తెలివికి ఏదైనా వారి పార్టీ మంది పెట్టలు అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మన ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది ఉంటది మాకు ఉంటుంది అలా ఉంటది కాంగ్రెస్ వాళ్ళతో మన పార్వతి అవ్వచ్చు రంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదినాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పులు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెచ్చిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్ని ఇంకా ఘోరం చెప్తున్నా మీరు తెలియదక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్గు అంటారు తండ్రి కాగు రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వారికి ఇంకో మూడు నాలుగు పేల కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు పెద్ద ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేస్తాం ఈయన ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కా ఒక నాలుగైదు నెలలైతే జీతాలకే కష్టమైంది తొడ్డు అందరు పెళ్లి వీళ్ళు రిటైర్ అయిన దుత్తలు పైసలు మీ దొత్తం కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాల దించారు వాళ్ళకి కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిర్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా వస్తుంది